కల్వకుంట్ల తారక రామారావు అలియాస్ డ్రామారావు ఈరోజు ఒక ఫ్రస్ట్రేషన్కి లోనై హైకోర్టుకి పోయిండు ఊరట లభిస్తుందని లభించలే, సుప్రీంకోర్టుకి పోయిండు అక్కడికి వెళ్ళి కూడా ఊరట లభించలే. ఆ ఫ్రస్ట్రేషన్ మరింత ఎక్కువైపోయి మతి స్థిమితం కోల్పోయి ఏం మాట్లాడుతుండో అర్థం కాకుండా ఏది పడితే అది మాట్లాడుతుండు. అసలు నిజంగా నీకు తెలంగాణ రాష్ట్రం పట్ల కానీ హైదరాబాద్ పట్ల అభివృద్ధి పట్ల నీకు చిత్తశుద్ధే ఉండింటే ప్రొసీజర్ ప్రకారంగా చేయాల్సిన స్కీమ్ ని ప్రొసీజర్ ప్రకారంగా కాకుండా లోపాయిక ఒప్పందాలు చేసుకున్నామనే ఒక ఆరోపణలు నీపైన వచ్చినప్పుడు దానిపైన స్పష్టత తీయాల్సిన ఒక బాధ్యత గల పదవిలో ఉన్న నీపైన ఉంటుంది. అవన్నీ పక్కన పెట్టి ఈరోజు కుటుంబాల గురించి మాట్లాడుతున్నావు. బావ బామర్దులు మీరు ఇద్దరు కలిసి ఇరిగేషన్ లో ఎన్ని స్కాములు చేసారో నీకు గుర్తులేదా? లేదా హైదరాబాద్ చుట్టుపక్కల రంగారెడ్డి మేడ్చల్ జిల్లాలో అడ్డగోలుగా జియోలు ఇచ్చి ప్రభుత్వ భూముల్ని ఏదైతే సంబంధించి ప్రైవేట్ రంగానికి బిల్డర్స్ కి కట్టబెట్టి దోచుకున్న విషయాల్ని మీరు మర్చిపోయినరా? మీరు చేసిన అక్రమాలకి ఈ రోజు కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు పడుతున్న ఇబ్బందులు మీ కళ్ళకు కనబడతలేవా? లేదా మీ తమ్ముడు మీ బాబాయ్ కలిసి కరీంనగర్ జిల్లాలో ఏదైతే అక్రమ ఇసుక రవాణా చేసిన విషయాల గురించి నీకు గుర్తుకు లేదా? లేకపోతే మీ యొక్క చెల్లె ఈరోజు లిక్కర్ స్కామ్ లో ఇరుక్కొని ఏదో కటకటాల్లోకి వెళ్ళొచ్చిన విషయాన్ని నువ్వు మర్చిపోయినావా? లేదా మీ తండ్రి కాదు అదానితోటి ఛత్తీస్గఢ్ పోయి ఎలక్ట్రిసిటీ ఏదైతే ఒప్పందాలు అక్రమ ఒప్పందాలు చేసుకొని ఈ రోజు దానిపైన ఎంక్వైరీ నడుస్తున్న విషయాల గురించి నువ్వు మర్చిపోయినావా? లేదా ఏదైతే ఇతరుల ప్రైవేటు ఫోన్ కన్వర్జేషన్స్ విని దాని ద్వారా కూడా ఏదైతే రాజకీయ ఆర్థిక లాభం పొందే ఒక ప్రయత్నాలు మీ కుటుంబం మీరు చేసిన మాటలు వాస్తవం అనేది మీరు మర్చిపోయినరా? అవన్నిటినీ మర్చిపోయి ఈ రోజు గౌరవ మా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడే అర్హత నీకుందా? ఒకసారి నువ్వు పునరాలోచించుకో. ఇప్పటికన్నా నీకు చిత్తశుద్ధి ఉంటే 10 ఏళ్లుగా IT రంగంలో హైదరాబాద్ ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోయినా ఒక బోగస్ ప్రచారం చేసినావు. ఆ ప్రచారం అంతా ఈరోజు తిప్పికొడుతూ ఒక్కొక్కటిగా నువ్వు చేసిన అవినీతి చిట్టాలు, ఏ స్కీమ్ తీసుకొచ్చినా ఒక స్కామ్ ద్వారా ఆలోచించి స్కీమ్ తీసుకొచ్చిన అనే విషయాలు ఈరోజు బయటికి వస్తుంటే ఏది పడితే అది మాట్లాడుతున్నావు. ఇప్పటికన్నా నీ డ్రామాలు ఆపి ఏసీబీ విచారణలో నువ్వు మొత్తం కూడా సహకరించి నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకొని తర్వాత బయటకు వచ్చి మాట్లాడు తప్ప ఇటువంటి డ్రామాలు ఇటువంటి నాటకాలు ఆడితే తెలంగాణ సమాజం నిన్ను కానీ నీ కుటుంబాన్ని కానీ నమ్మే పరిస్థితి లేదని మరొకసారి గుర్తు చేస్తున్నా.